హలో అండి, హాయ్. ఇప్పుడు టైం వచ్చేసేసి ఫైవ్ థర్టీ అవుతుందండి. ఇంకా సాయి నేనైతే చాడికి వెళ్తున్నాను చెప్పు సాయి.
తింగ
కొత్త ఇంటికాడికి పోయేసి వాటర్ వస్తాయి సిక్స్ కల్లా,
చిత్కాలు బాతి
అంటే ఆరు గంటల కల్లా వాటర్ వస్తాయి. మీ ఇద్దరం పోయేసి ఒక డ్రమ్ము ఒకటి అయితే తీసుకొని పోతున్నాము. పోయేసి డ్రమ్ము పట్టేసి రూమ్లన్నీ కడుగుదాం అనుకుంటున్నాం. పోదాం పదండి. వస్తావా?
అత్త.
మమ్మీ చెప్పు వెళ్తున్నాం మమ్మీ అని.
మమ్మీ మమ్మీ మమ్మీ
చూపిస్తా పండి మీకు కూడా రూమ్. బాగా అంటే ఇక బాగా ఇంకా ఎవరు తిరగను కూడా తిరగట్లేరు బయట.
లైట్ మర్చిపోయినావు, లైట్ మర్చిపోయినావు.
సాయి చూడండి, అవి కొత్త ఇంట్లో లైట్లు లేవు కదా, లైట్ మర్చిపోయినా డాడీ అని అంటున్నాడు. ఆ లైట్లు కూడా తీసుకొని పోతా. ఓకే పోదామా? తాళాలు తీసుకున్నావా?
తెచ్చుకున్నా
సరే ఓకే, లైట్ చేస్తాను.
డాడీ, పెద్ద లైట్ కూడా.
ఇంక ఇప్పుడు సాయి నేనైతే ఇంక ఈ డ్రమ్ తీసుకున్నాము, ఇంటి తాళం తీసుకున్నాము. మేమైతే బయలుదేరుతున్నామండి. అట్లా కిందకు పట్టుకో, ఇక్కడ ఇక్కడ పట్టుకొని ఇట్లా మాట్లాడు. నీ ముఖం ఏది?
ఇదిగో ఇక్కడ ఉంది.
మాట్లాడితే కదా
కొంచెం
అట్లా కాదు. ఇద్దా ఈ చీకట్లో పడి వెళ్తా ఉన్నాము. పైన డ్రమ్ము, పక్కన సాయి తోడు, ఇంకా పక్కడ కింద.
చీకట్లో పెట్టాను.
ఇప్పుడైతే మన ఇంటి దాకా అయితే వచ్చేసాము. సాయి డోర్ తీసేస్తున్నాడు, పట్టుకో.
సాయి ఏది బ్యాగ్లు ఏం తెచ్చా? లైట్లు పట్టుకో, లైట్లు వేస్తా. ఇది పెట్టేసాము ఒకటి లైటు. వెనక పరిస్థితి ఎట్లా ఉంది చూద్దాం పండి. ఈ రూమ్లన్నీ కడగాల, కడగాలంటే వాటర్ కావాలి కాబట్టి కొంచెం అందుకే పొద్దున్నే వచ్చాను. చూడండి వెనకన్నా ఇంకా ఘోరంగా ఉంది పరిస్థితి. ట్యూబ్ లైట్ పని చేస్తున్నట్లేదు. బ్యాగ్ వేసాయి. అదిగో అవే చూపి, నేను కనపడతానా? ఇంక ఇంటికాడ నుంచి అయితే ఈ లైట్లు అయితే తెచ్చుకున్నాను వైర్ పెట్టేసి. వెనక ట్యూబ్ లైట్ ఉంది కానీ ఖరాబ్ అయ్యి ఉంది. ప్రస్తుతానికి లైట్ అయితే పెట్టేస్తే అదొకటి అదొకటి కొంచెం వెలుతురు వస్తుంది. డాబు ఇదండి ఈ బ్యాక్ సైడ్ ఉన్న పరిస్థితి. అవి ఇంకా చెట్లు రేపు ఉదయం అయితే కానీ అవి క్లారిటీ రావు. సాయి నేనైతే ఏం చేద్దాం సాయి? ఏం చేస్తావు? మొత్తం క్లీన్ చేయాలా. పంపు ఎప్పుడు వస్తుంది ఎప్పుడో తెలియదు అంట. పంపు వచ్చిందా వెయిట్ చేస్తాం. వెయిట్ చేసి రూమ్లన్నీ క్లీన్ చేసి అప్పుడు ఉమాని తీసుకొచ్చి పాలు పొంగిస్తాము. ఇవాళ మంచి రోజు బాగుందని అంటున్నారు. ఓకేనా? కొంచెం ఛార్జింగ్ లేదు, ఈ లోపు సెల్కి అయితే ఛార్జింగ్ పెట్టేస్తాం. పంపు అయితే ఇంకా రాలేదు. మళ్ళీ ఇంటికి పోయేసి కొంచెం సామాన్లు అనేవి తీసుకొచ్చేటి తీసుకొస్తాం. పక్కన పెళ్ళి జరుగుతుంది కావాలా, ఇవాళంతా మంచి రోజులే, తొందర తొందరగా ఉంది. చలో తగిలిసిన బ్యాగ్ ఇంటికి పోయేసి మళ్ళీ వస్తాయి అమ్మటనే. అదే ఇల్లు కడగడానికి పై పై కావాలి కదా, దానికోసం. ఇక అక్కడ పెళ్ళి, ఆ పెళ్ళి వెనకే మన ఇల్లు. ఆడికి ఈడికి బాగానే దూరం, ఒకటే లైన్ కానీ మేము ఉండేదేమో కొనకు, అంటే స్టార్టింగు. ఇప్పుడు వచ్చేసి చేరిందేమో ఇక్కడ లాస్ట్కి, అంటే ఇటు పక్క నుంచి స్టార్టింగ్ ఫస్ట్ లైను అటు చూస్తేనే వాటి నుంచి ఫస్ట్ లైను. ఈ మధ్యలో ఆ చివరి నుంచి ఈ చివరికి, ఈ చివరి నుంచి ఆ చివరికి వాకింగ్ చేస్తూ ఉన్నాము. తర్వాత ఒక గంట రెండు గంటలు అయితే తెలిసిన వాళ్ళది ట్రాలీ అడిగాను, అదే టాటా ఏస్, లేకపోతే కొంచెం పెద్ద బండి పోయి తీసుకొని వచ్చేస్తాను.
పెద్ద
తీసుకొని వచ్చేసానంటే సామాన్ అన్నీ షిఫ్ట్ కొట్టుకుంటాను.
అవును కుట్టుకుంటాం.
మళ్ళీ ప్రత్యేకంగా ఎవరైనా ట్రాలీ మాట్లాడి డ్రైవర్ని ఇవన్నీ అయితే ప్రస్తుతానికి ఇచ్చే పని లేదు. నేను అందుకే చెప్పేది, బతకటానికి మనకు అన్ని పనులు చేత అయి ఉండాలా. ఈ పని వచ్చు ఆ పని రాదని కాదు. ట్రాలీ కానించి ట్రాక్టర్ కానించి ఆటో కానించి అన్నీ ఇది అది అని ఏమీ లేదు. ప్రతి ఒక్కటి నేర్చేసుకున్నా. ప్రతి ఒక్కటైతే నా సొంతంగా అయితే నేను బతకడానికి, అంటే ఈ పని కాదు ఆ పని, ఆ పని కాదు ఈ పని, ఏ పని అయితేనే మనం బతకడానికి అన్నట్టు ప్రతి ఒక్క పని అయితే నేర్చుకున్నాను. ట్రాలీ బండి అడిగాను, అడిగినాక దోస్తులే
డాడీ అక్కడ ఉంది డాడీ.
సరే
ఇల్లు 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 ఉంది చూడు, పెద్ద అక్కడ ఉంది.
సరే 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 అదే మన దోస్తులు లేను అడిగాను, ట్రాలీ ఇస్తా ఉన్నారు.
ఇల్లు నాకు చెప్పిపోయింది
సామాను షిఫ్ట్ అయ్యేటప్పుడు పోయి ట్రాలీ తీసుకుని వచ్చేస్తా.
డాడీ. నెల్లి నెల్లి వాళ్ళ ఇల్లు ఉందా? నెల్లి నెల్లి సామాన్ చదువుకున్నప్పుడు పెద్ద టైర్ తెచ్చిందంట, అక్కడనే ఉందంట, మాట్లాడండి.
అది పిల్లల పరిస్థితి, పిల్లల పరిస్థితి మన పరిస్థితి. వాళ్ళకి ఏంటంటే ఏం తెలియదు, ఆర్థిక సమస్యలు ఇబ్బందులు ఇవన్నీ మనం.
డాడీ డాడీ చూపిత్తప్ప డాడీ పోదామా?
సరే ఓకే ఓకే అన్ననా. మనం ఏంటంటే ఉండి లేనట్టు అన్నీ సర్దుకొని చూసుకోవాలి కాబట్టి మనం ఎక్కడ బడ్జెట్ తక్కువ అవుతుందని చూసుకుంటాము.
డాడీ
మాటల్లో నడుచుకుంటూ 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 ఇంటి దాకా అయితే వచ్చేసాము. వాళ్ళు ఎగవలేదు.
ఏంది మీ గోల?
వచ్చింది సరిపోదా?
అది ఇల్లు కడగడానికి పోతాయి అన్ని తెస్తాండు తడుస్తాయి అంటే
పద
వాడు ఇంకా చక్కగా పనులు చేస్తున్నాడు, నువ్వేం ఉట్టి పైపు పట్టుకుని గోల చేస్తున్నావు.
ఇంటలేదు.
మమ్మీ కాలేస్తుంది.
వీళ్ళందరిని ఆడెక్కిత్తా
I plans మీకు వచ్చింది మా.
ఇప్పుడు డాడీ పోయి నీళ్ళు కారబెట్టేసి
ఇది ఇది లోపల బయట వచ్చిన డాడీ అవసరమా ఇది?
తీసుకెళ్ళు.
ఏంటి
ఇది లోపల ఇది
కావద్దా?
ఆగనంట ఆగురా.
సవా సవా పోనీరా పోనీ పోనీరా
డబ్బా కడిగి పెట్టేవాడా? డబ్బా
ఇప్పుడే తీసుకెళ్ళాను, పంపు వస్తుంది, పైప్ లేదు.
నేను ఇంకా దిగా చందుయా
గోల్ చేయి మాకు సాయి.
రారా అప్పుడా
పో
నిన్నయా బాగుందియా
మరి ఆ పిల్ల ఆడ కూర్చుని బండి భుజాల మీద కూర్చోమి.
లేట్ చేయబాకం, పంపు వచ్చింది, బ్యాగ్ తీసుకురా, అక్క పడుతుంది
సరే అక్కకి
తొందరరా, నువ్వు తొందరగా కానీ మళ్ళీ వస్తే మొట్లే. ఓకేనా?
పై గడిగి పెట్టాలా? పై గడిగి పెట్ట.
పొయ్యి కడిగితే
అయితే నేను కొద్ది నాలుగు పట్టాను.
ఆగురా, పొయ్యి కడిగితే ఆ పొయ్యి కూడా తీసుకెళ్ళి ఆడ రూమ్ కాడ పెట్టేసి వస్తా.
ఎక్కడ
ఛార్జింగ్ పెడతావా?
ఆ.
నేను ఆపేస్తావా? పంపు ఎప్పుడు వస్తుంది అంటే డాడీ?
ఆగు ఇక్కడ సాయి. ఈ సాయి అయితే అంతా ఆగం ఆగం అంగడంగడి చేస్తున్నాడు. హారిక ఇంక ఇది మొత్తం పని పెట్టుకుందండి,
అంతా
మొత్తం క్లీన్ చేసుకుంటూ వస్తుంది. రాత్రి మీకు ఏమిట్లో కనపడిందో కనపడలేదు. ఇది మనం ఉండే ఏరియా, ఓకేనా?
సౌండ్ ఎందుకు వస్తుంది? సౌండ్ ఎందుకు?
సౌండ్ రాదు, ఏం రాదు. ఇంకెంత చేస్తుంది వెనక
వెనక ఇంకా బొచ్చాడు ఉంది.
మొత్తం ఎత్తేసి చెత్త అంతా.
మళ్ళీ ఇంకో రౌండ్ ఊడవాలి, మళ్ళీ ఇంకోసారి ఊడవాలంతా. ఆ చెత్త ఎత్తేసి ఆడ గడ్డి కూడా తీసేసాయి.
చెత్త
ఎత్తేసి ఆ గడ్డి కూడా తీసేసాయి. బండి కాడ చూడు ఆ గడ్డి. అక్కడ ఇక్కడ కుప్ప ఉంది, ఇక్కడ ఒక కుప్ప ఉంది.
ఏం చేస్తా
చాలా బకెట్ వెనక్కి పడతారు.
సాయి ఒకటే కాల్ చేస్తున్నాడు, పనులు చేస్తా పనులు చేస్తా అని. అది మొత్తం డస్ట్ ఉంది చూడు, చూడు ఎంత ఎంత ఉందో మురికి. నేను తేడా సాయి.
అటు సైడ్ నీట్గా కడిగితే ఈ డస్ట్ అంతా అటు పోతుంది, అందుకే ఆగమన్నా.
ఇంట్లో పెద్ద బకెట్లు ఏమి లేవా?
నేను పెద్ద బకెట్ తెమ్మని చెప్పినా కదా, పెద్ద బకెట్ తెమ్మని చెప్పినా కదా నిన్ను.
ఇంట్లో ఉన్నాయా లేవా పెద్ద బకెట్లు?
ఆడా ఆడున్నాయి సూపర్.
ఇంట్లో చూసావా? సరే నువ్వు ఈరోజు అయితే మంచి రోజు అని చెప్పి వెనక పెళ్లి జరుగుతుంది, కొంచెం హడావిడిగానే ఉంది. నేను వచ్చేసరికి మొత్తం కడిగేసుకో, పోయి ఇంటికి పోయి సామాన్ తీసుకుని వస్తా.
సరే మగ్గంటి
ఆ మగ్గ ఇచ్చేసాయి, మన పోదాం రా మమ్మీ దగ్గరికి.
ఇల్లు పంపొస్తుంది చూడు, బయటకు అడిగేస్తే ఇల్లు పంపొస్తుంది. ఏం చేస్తున్నావు రా బండికి? ఏం చేస్తున్నావు మరి? నడిపోయేది బండి
వస్తుంది సార్.
తొందరగా కానీ ముగ్గు హారిక ముగ్గేస్తుంది కొత్త ఇంటికి. పసుపు పసుపు వచ్చిందిగా ముగ్గు, మామూలు ముగ్గు తేలా? ఎందుకు ఉట్టి పసుపు పంపించింది? అదిగో ఉందిగా తెల్ల ముగ్గు,
ఇది పసుపు. అరే అది
తెల్ల ముగ్గు వేయాలి కదా హారిక.
అరే
తెల్ల ముగ్గు వేయమంటే తెల్ల ముగ్గు వేయలే.
ఏముండే
పంపు ఎన్ని గంటలకు వచ్చిద్దంట?
తొమ్మిది గంటలకు వచ్చిందంట. పోయి డ్రమ్ పెట్టేసి వచ్చిందంటే వాటర్ పడతా ఉంటాను.
పొద్దున్న డ్రమ్ము తీసుకెళ్ళావుగా, దానికి దీనికి నింపి పెట్టు. మరా
ఏ బండి మీద ఎట్ట పడితే అర్థం కావట్లేదే.
బండి మీద అమ్మాయి నువ్వు కూర్చున్నాక నేను అందిస్తా. హౌజ్ ఆడ క్లీన్ చేయాలి కదా, హౌజ్లో నీళ్ళు.
హౌస్ క్లీన్ చేయాలి, అంత తొందరగా కానీ చెప్తేనే పని అవుతుంది. నువ్వు ఎడుగుకుంటే ఏడ.
సరే
సరే
నువ్వు ఉండు సాయి, ఆడెత్తే డ్రమ్ ఎట్లా
అరే నువ్వు వచ్చి డ్రమ్ ఏడ పట్టిద్ది నువ్వు చెప్పు.
మళ్ళీ వస్తాడు డాడీ.
సరే
అక్కయ్య నన్ను డాడీ నెలని మళ్ళీ ఇంకో ట్రిప్లో నువ్వు నేను వెళ్దాం, ఓకేనా? మొహం చూడండి, అది వాడినే ఒకరు కొట్టుకోవాలా, వాడు డ్రమ్ పట్టుకుంటాడు.
అదే
అవునా హరి?
యాడికి నువ్వు డ్రమ్ ఏడ పట్టిద్ది చెప్పు నాకు తెలియదు.
నీళ్ళు ఎందుకు తాగటానికా? జాగ్రత్తకు ముందు
డాడీ తీసుకురమ్మన్నాడు.
నువ్వు కూర్చో, నేను పట్టిస్తా డ్రమ్ము. కూర్చోని నేను చెబుతా. రెండు చేతులతో ఇటే పట్టుకో, ఓకే? వదల మాకు,
ఓకేనా?
మెల్ల చిన్నగా పోండి. తాళాలు తీసుకున్నారు లేదా? చిన్నగా చిన్నగా పోండి,
నేను కూడా వస్తా.
పట్టుకుందిలే పో.
రా మాట చెబుతా. ముందు ఇదిగో ఈ హౌస్ క్లీన్ చేస్తా. ముందు వచ్చేసి ఇప్పుడు పంప్ వస్తుంది కదా, ఇదిగో ఈ హౌస్ క్లీన్ చేస్తా. ఇది బాగా అయితే బాగా గలీజ్గా ఉందండి. ఇదిగో ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మన దగ్గర పైన అయితే ఎట్లా ఉన్నాయి ప్లేసు, మొక్కలు మొత్తం. ఇదైతే బాగా నచ్చింది, మంచి లొకేషను.
మొత్తం నీట్గా శుభ్రం చేసుకోవాలి.
మొత్తం బయట మొత్తం చెట్లే, సూపర్ ఉంది.
అదే నీట్గా శుభ్రం చేసుకుంటున్నా, నీట్గా శుభ్రం చేసుకుంటున్నా.
ఇంకా చెట్లు ఉన్న కాడ ఇంకెట్లా ఉంటుంది కిందంతా కొంచెం.
పైన ఎవరు వాళ్ళు డాడీ అంత
ఇదిగండి ఇప్పుడు ఇంకా నా పని వచ్చేసి ఇది హౌజు, ఇది కొంచెం మొత్తం క్లీన్ చేయాలా.
మరి ఎవరు చేయాలా?
ఇది కూడా పెద్ద హౌజు, అది గలీజ్గా ఉంది.
చండాలంగా ఉంది.
రెండు డ్రమ్ములు అయితే నీళ్ళు తెచ్చుకున్నా.
పంపేది
ఇంక ఇదిగోండి, ఇంక ఈ చెట్లు పడి ఇంక చెత్త చెదారం మీకు రాత్రి హోమ్ వీడియోలో కనపడలేదు. ఈ మొత్తం పైన మనకున్న చెట్లు, ఈ ఏరియా. ఓకేనా? రే
ఫస్ట్ ఆడ చెత్త ఎత్తాను తొందర.
ఫస్ట్ చెత్త ఎత్తానికి డ్యూడు, నేను చెప్పిన మాట వింటావా? ఇప్పుడు పంపు వస్తుంది, పంపు వచ్చేలోపు రెండు డ్రమ్ములు హౌస్ క్లీన్ చేసి పెట్టేస్తే నీళ్ళు ఫుల్ స్టోర్ చేసుకున్నాం అనుకో, మెల్లగా ఎత్తేస్తా చెత్త అంతా. ఓకేనా? ఫస్ట్ అయితే ఈ హౌస్ క్లీన్ చేస్తే నీళ్ళు ఎత్తిపోయటానికి నేను పోయి
ఈ నీళ్ళు ఎత్తే ఏడ వారబోస్తావు? నీళ్ళు ఎత్తుతావు, ఎక్కడ వారబోస్తావు?
ఇంటికి పోయి మోటార్ తెస్తా, ఫటాఫట్ అయిపోతుంది చెప్పు.
ఇటే పోవాలి నీళ్ళు.
అదే ఇటే పెడతా.
అదే ఇటు పోవాలంటే ఆడ చెత్త ఎత్తాలి కదా.
ఎటు
అదిగో సంది చెత్త ఎత్తాలి కదా.
ఆ సంధి ఒకరి చీపురు జిమ్ము, నేను ఇంటికి పోయేసి ఆ మోటార్ తీసుకుని వస్తా.
నేనందు నేనందు కూడా అదే కదా.
ఓకేనా? మా బిగ్ బాస్ హౌస్లోకి తొందరగా రా, భయం అవుతున్నారంటే ఒక డోరు రెండు డోర్లు ఇది చూడండి, ఇటు ఇటు వెనక వెనక ఏరియా చూస్తే హారికకు భయం అవుతుందంట. ఇట్లా చూసుకొని నాలుగు రోజులు అయితే అలవాటు అయిపోతే అట్టే ఉంటుంది. ఇదొక హాలు, ఇదొక హాలు, ఇదో కిచెను. భయం అవుతుందంట హారికకి. లేకపోతే నేను ఇల్లు లేదు, ఉంటేనేమో భయం అవుతుంది. ఇదిగో ఫస్ట్ ఇటు జిమ్ము ఇటు పెట్టేస్తాను మోటరు, ఈ లైన్ పెట్టేస్తాను మోటార్.
ఎటు ఏం పెడతావు?
ఇప్పుడు మన ఇంట్లో మోటార్ తీసుకొచ్చేసి ఇటు పెట్టేస్తే క్లీన్ అయిపోద్ది.
చీపురు పుల్లలు చీపురు సొసైటీలో మెత్త చీపురు.
అది కొత్త చీపురే హారిక.
ఇది కొత్తదా? నువ్వు ఊడు ఏమన్నా నూరు వస్తుందా?
ఇప్పుడు నేను ఇందాక నాకు ఇన్ని కాడ ఒకటి ఉన్నాయి చిన్నది,
దానికి పోవద్దు డాడీ, ఏడు దాకా కట్ చేయాలి.
ఎందుకు పోదు, పోతుంది కట్ చేయి.
కట్ చేస్తే
ఏంది తొమ్మిది గంటలకే బాగుంది అన్నారు, నువ్వేంది ఇంకా?
ఇంకా స్నానం చేయటానికి వెళ్తున్నా కానీ ఈడు ఈడు ఇల్లంతా సెర్చింగ్, ఆ లైట్ ఎవరిది, ఈ లైట్ ఎవరిది.
దాని లైట్ అవుద్ది.
ఆ లైట్ గీట్ ఏం లేదు కానీ బకెట్లు తీసుకో, నేను ఆ మోటార్ ఎత్తుకొని పోతున్నా, హౌస్ గలీజ్ ఉంది, రెండు
అదో
ఉమ్,
అదో లైట్.
సర్ఫ్ ప్యాకెట్లు లైట్ మా వాళ్ళదిలే. ఏంది రెండు సరిపోయాయి ఇట్లే.
ఉమ్. సరిపోయట్లేదు, లిక్విడ్ ఉంది. కొట్లో తెచ్చేది పది రూపాయలు ఇవ్వండి.
ఏ లిక్విడ్ తీసుకురా. అది హౌస్ మొత్తం ఈలోపు ఖాళీ చేస్తా.
ఆహా, హౌస్ క్లీన్ చేస్తావా?
మరి దాంట్లో సగానికి ఉండే పురుగులు పట్టి ఉండే నీళ్ళు.
సరే, హౌస్ నువ్వు క్లీన్ చెయ్యి. ఇప్పుడు నేను స్నానం చేసి స్నానం చేసి ఉంటా. ఇప్పుడు మనం దేవుడి ఫోటోలు తీసుకెళ్ళాలా, కొద్దిగా పూలు అవి తెచ్చుకోవాలి, ఇంకా చాలా పనులు.
నువ్వు తొందరగా కానిచ్చినా నాకు ఫోన్ చెయ్య.
ఓకే, మధ్యాహ్నం రెండు గంటలకు వచ్చిద్ది.
సరే
నువ్వు ఈ లోపు ఆట చూసుకొని మళ్ళీ మోటార్ తెస్తే బొంతలు కూడా వాషింగ్ మిషన్లో వేసేద్దాం.
సరే, ఇవాళకి రేపటికి ఉందా ఏంది? ఏడ మొత్తం పురుగులో పడుతూ ఉన్నాయి.
మనం ఇంకా ట్యాంక్ కనెక్షన్ ఇచ్చుకోలేదు కదా. చేత్తో పిండి కొట్టది.
ఇవాళ రేపటికి
వీడికి పెద్ద లారీ కావాలంట.
నువ్వు ఇస్తావా డబ్బులు? ఏరా
ఏదో కుమార్ అన్నోళ్ళదైతే నువ్వు డ్రైవర్ వాడికి రావచ్చు, పెద్ద లారీలు తెస్తే మళ్ళీ కిరాయిలు కట్టద్దు.
కిరాయిలు కట్టద్దు.
ఏరా ఓకే డాడీ, నువ్వు డ్రైవర్స్. పెద్ద లారీ తెచ్చినా కూడా గల్లీలో పట్టదు సాయి, మనకు పెద్ద లారీ సామాన్ ఏం లేవులే, ట్రాలీలో సరిపోయే అంత ఉన్నాయి.
నే
కానీ ఇంకెంతసేపు ఇప్పుతావే?
రావద్దా?
పోదామా?
అమ్మా ఏడేమో ఇరుకు, అదేమో
ఇదిగో ఇదిగో
సరేలే పోండి
ఎవరైనా
ఇదిగో తీసుకోపోతానా
పోండి.
అమ్మి
సాయి
అది గ్యాస్.
గ్యాస్ ఇక్కడ పెట్టిందంటే సాయి డాడీ దగ్గరికి వెళ్దాం. ఇంకో డాడీ, ఈ కవర్స్ ఎందుకంటే చెప్తా. ఇప్పుడు ఈ మోటార్ ఎందుకంటే
మోటార్ ఎందుకంటే
ఈ హౌస్లో ఉన్న నీళ్ళన్నీ బయటికి రప్పియడానికి, గలీజ్ వాటర్
అబ్బో బాగా కష్టంగానే ఉంది ఇది. చాలా రోజులు అయింది కదా కిరాయిలో వాళ్ళ డ్రైవర్ రాక, అందుకని ఆ వాటర్ మొత్తం ఇప్పుడు నేను ఎత్తిపోయాలంటే ఎత్తుది దూరం బా.
బాగా వాటర్.
అవి మొత్తం ఎత్తిపోయాలంటే చాలా అయితే చాలా ఉన్నాయి, ఒక మూడు నాలుగు డ్రమ్ములు అవుతాయి. అవన్నీ నాతో కాదు కాబట్టి ఫటాఫట్ అయిపోవాలంటే
ఇటు పైప్ ఇటు బాత్రూంలోకి వేసేసాయి డాడీ.
బోర్డు ఏం పని చేస్తలేదా?
మెయిన్ ఆన్లో ఉందా అసలు?
ఎందుకు మెయిన్ ఉంటుంది. ఓకే, పని చేయలేదు బోర్డు. ఈ బోర్డు అయితే పెట్టేస్తా.
వైర్ ప్రాబ్లం ఉంది.
ఓకే, మోటార్ రన్ అవుతుంది.
ఇటు వాష్రూమ్లోకి పైపు, ఆ పైప్ పైప్ అదే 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 అదే
ఏం పైపు?
ఈ పైప్ అటు బాత్రూంలోకి వెయ్యి అన్న.
ఎందుకు ఇటు పెట్టేసే బయట పోతాయి బాత్రూమ్ వద్దు.
ఇంకోండి ఫ్రెండ్స్ కవర్స్, ఎందుకంటే
స్నానం చేసి నీళ్ళు కాదు
అందులో రావు వాటర్, దానికన్నా కిందకున్నాయి పైప్ కన్నా. ఇంకో డాడీ అయితే నేను చెప్పాను వాటర్ ఆగుతాయని.
ఎక్కడ ఆగుతున్నాయి, పోతున్నాయి కదా.
ఇంకో చెత్త చూడండి ఎంత ఎల్లుందో.
ఇయేనండి కిరాయి ఇళ్ళకి వచ్చినప్పుడు రెండు రోజులు మూడు రోజులు పడుతుంది. మనకేం పని చేసుకోపోతేనేమో వెళ్ళదు.
ఇలా చెట్లు బాగున్నాయి కాబట్టి ఇంకా రేకుల మీద ఉడికితే ఇంకా రెండు కవర్లు వెళ్తుంది.
ఇంకా రేకుల మీద ఉంది,
ఆడ రేకుల మీద అవి ఆడింది
చాలా ఉంది. ఇక్కడ ఏంటంటే కొంచెం ఎండాకాలం కదా, కొంచెం అయితే రేకులు సాఫ్ చేస్తా. చెట్లు మనకి ఎంతవరకు కావాలో అంతవరకే కొడతాను, ఎందుకంటే బాగా ఎండలు ఉంటాయి. ఈ మాత్రం నీడ ఉందంటే పర్లేదు, చల్లగా ఉంటుంది. లేకపోతే ఎట్లా కాస్తాయి ఎండలు,
బాగా.
మామూలుగా కాయవు.
ఇక్కడ ఒక కుప్ప, ఇంకొక కుప్ప అక్కడ ఉంది. ఈడ కూడా ఉన్నాయి, ఇది కూడా ఊడవాలి మొత్తం
ఈ డస్ట్ మొత్తం క్లీన్ చేసేసినాక ఏంది మోటార్ పంపు వస్తుంది.
పట్టుకోవాలి.
మొత్తం మొత్తం ఆకులు ఆకులు. రేపు నుంచి ఆడికి పెద్ద టాస్కే ఉంటుంది ఓడవలేక.
లేదు మమ్మీకి, మమ్మీకి టాస్క్.
మమ్మీకి లేక నీకు,
నాకెందుకు ఉంటుంది చెప్పు, నేను పొద్దున్న వెళ్ళిపోతా నైట్ వస్తా కదా.
లేకపోతే నాకు ఇస్తారు టాస్క్. బోలీల డ్యూటీ కాదు, ఊడ్చే డ్యూటీ కూడా నాకే ఇస్తారు ఇక. ఏం చేసి రూమ్లో బో గ్యాస్ పై పెట్టేసి అప్పుడే. అయ్యో ఈ రూమ్లో లైట్ లేదుగా పండు, ఎట్లా? సరేపా.
మమ్మీ గ్యాస్ మధ్య పెట్టారు వస్తా.
నాకైతే ఇదిగో ఎవరి పని ఉందో సాయి, ఎవది ఇంత గలీజ్గా ఉంది, మొత్తం సరుపు చల్లాను. ఇదంతా క్లీన్ చేసేసి పంపు వస్తుంది. ఇప్పుడు నీళ్ళు పట్టేద్దాం.
మనం పోతా.
ఎంత పెట్టి ఇప్పుడు అబ్బా మొత్తం గలీజ్ ఉన్నాయి వాటర్.
పోయాలా కొన్ని పాటలు పద పోయాలా?
అలా బకెటను ఆ జగ్గు ఇడితే కొంచెం
ధన్యవాదాలు. బోరింగ్ అయిపోవాలి.
ఆ బకెటే జగ్గు
నీళ్ళు.
అందా.
బోరింగ్ అయిపోవాలి.
బోరింగ్ కాడికి పోదాంలే. పంపు వచ్చింది, ఇదే పంపు. ఇగో ఇది ఉందా కింద, అదే పంపు. ఆ పంపు వచ్చింది.
ఇంకా రావాలా?
మొత్తం ఈ మొత్తం ఎత్తి బయట పారపోయాల. పట్టుకో. ఎన్ని నీళ్ళు ఉన్నాయి? ఎన్ని ఉన్నాయి నీళ్ళు? అబ్బో అమ్మో,
పిల్లని అయితే పిల్లని
పిల్లని ఎత్తేనా? పిల్లని ఎత్తే అబ్బో ఆశనానిద్ది. ఇంకా అబ్బో
ఇదిగోండి మంచి
ఏంటిది
ఏంది
అయిపోయిన ఎప్పుడు కొంటున్నావు?
ఇలాంటి చూపి రావాలా?
ఇదిగో హౌస్ క్లీనింగ్ అయితే అయిపోయింది. పంపు వచ్చింది అనుకో, ఇంకొకసారి కడిగి మొత్తం నీట్గా ఇద్దే చూడ అంత చూపి అంత బొగ్గు.
చూపిస్తాను.
ఒరే ఇటు కెమెరా పెట్టిందే
అయితేనా? అయితే
నువ్వు గోల్ చేసావనుకో ఇందులో వేసి కొల్లబొడుతా.
చీ బాబాయ్ పా
పద పద
ఇలాంటి చూపిస్తా.
ఇల్లంతా చూపి.
కిచెన్ చూపియాలా?
ఆపు ఇంకా ఆపు
చూపేదా?
ఆపు ఆపు కెమెరా.
ఆపే.
పద బకెట్ నీళ్ళు కొట్టుకొని వస్తా.
అబ్బా బతికితే నీరు అది.
రోజు పంపులు అయితే వస్తాయి, ఈరోజు పంపులు అయితే రాలేదు. మరి ఇల్లు కడగకుండా ఇంట్లో చేస్తే బాగుండదు కదా, అందుకని బకెట్తో ఉమా వచ్చేలోపు నీళ్ళని తీసుకొచ్చి పోసి కడిగేస్తాను. బోరింగ్ అక్కడ ఉంది దగ్గరే.
మా సాయికి వీడియో తీయటం అయితే వచ్చేసింది, నీట్గా తీస్తున్నాడు. రూమ్లన్నీ కడిగేసానండి. అయిపోయింది నా పని అన్ని రూమ్లు. ఈ పంపు రాలేదు, ఈ పంపు ఇలా మోసం చేసింది. మొత్తం క్లీన్ చేసేసాను. క్లీన్ చేసి ఇక రూమ్లు అన్నీ అన్ని రూమ్లు, పూజ రూము, కిచెను, బెడ్రూము, హాలు, అన్ని రూమ్లు అయితే కడిగి అన్ని రూమ్లు అయితే కడిగేసాను. ఇంక పోయి ఉమాన్ అయితే తీసుకొని వచ్చేస్తా. తీసుకొని వచ్చినాక నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏందో ఆలోచిస్తాం. ఇంకా పాలు పొంగించుకోవటం.